Hello friends, welcome to everyone. ఈ వీడియోలో telangana లో మహాలక్ష్మి పథకంపై తెలంగాణ రాష్ట్ర సర్కార్ భారీ మార్పులైతే చేసింది. కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన ఆరు గ్యారంటీల్లో మహాలక్ష్మి పథకం కింద ఈ మహిళలకు మాత్రమే రెండు వేల ఐదు వందల రూపాయలు రానున్నాయి. ఎప్పటి నుంచి ఈ నగదును పంపిణీ చేయనున్నారు, దీనికి కావాల్సిన అర్హతలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. మీరు telangana కు చెందిన మహిళనైనా, మహాలక్ష్మి పథకం కోసం ఎదురు చూస్తున్న వారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుండి మహిళలకు సంబంధించి ఎలాంటి పథకాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ కోసమైనా వెంటనే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆరు గ్యారంటీల్లో భాగంగా మనకి మహాలక్ష్మి పథకం కింద ఇప్పటికే బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పిస్తున్నారు. అది కాకుండా మనకి నిన్నటి నుంచి రైతుల ఖాతాలోకి రైతు భరోసా డబ్బులను విడుదల చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా మహాలక్ష్మి పథకం కింద మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సాయం అమల్లోకి రానుంది. అయితే తాజాగా ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థ చాలా నష్టాల్లో కూరుకుపోయింది. దీంతో ప్రభుత్వం ఆర్థిక వనరులు సమకూర్చుకునే పనిలో పడింది. అయితే పద్దెనిమిది నుంచి యాభై ఐదేళ్లలోపు మహిళలకు మాత్రమే ఈ పథకానికి అర్హులని కుల ఆదాయ ధృవీకరణ పత్రాలు, కరెంటు బిల్లు కావాల్సిన డాక్యుమెంట్స్ గా పేర్కొంటుంది. ఇక చాలా మంది ఈ స్కీమ్ కు డేట్ అయిపోయిందని మీ సేవా కేంద్రాల చుట్టూ కాళ్ళరిగేలా తిరుగుతున్నారు. దీనికి ఇంకా ప్రభుత్వం పూర్తిగా మార్గదర్శకాలు విడుదల చేయలేదు. ఇక ఎవరైతే బిలో పావర్టీ లైన్ ఉంటారో దిగువ తరగతి ప్రజలు, వారికి మాత్రమే ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించి ఖాతాలో డబ్బులు జమ చేయనున్నారు. ఇక ఇంట్లో ఎంతమంది మహిళలు ఉన్నా అందరికీ ఈ స్కీమ్ అయితే వర్తించదు. కేవలం ఒకరికి మాత్రమే ఈ స్కీమ్ వర్తిస్తుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగులు ఉంటే ఈ స్కీమ్ అయితే వర్తించదు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళున్నా, మీకు ఫోర్ వీలర్ ఉన్నా ఈ స్కీమ్ అయితే మీకు రాదు. ఇక ఏడాదికి తొంభై వేల రూపాయలు ఆదాయం ఉన్నవారికి మాత్రమే నెలకు మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక ఇప్పటికే అనేక వ్యయ ప్రయాసాల మధ్య రైతు భరోసా, rythu bandhu డబ్బులను విడుదల చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మనకి వచ్చే నెల అంటే జనవరి నెల నుంచి మహాలక్ష్మి పథకానికి సంబంధించి అమలు చేసే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ కి షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుని ఉపయోగపడుతుంది.